హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారంతా? బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియోలో మరి south southern most part of India, south లోని లాస్ట్ పాయింట్ ఆఫ్ ఇండియాకి వచ్చానండి, Kanyakumari వచ్చాను. మరి ఇక్కడ ఫేమస్ ఏంటంటే సన్ రైజ్, సన్సెట్. మనల్ని ఫెర్రీ మీద తీసుకెళ్లి వివేకానంద మెమోరియల్ కూడా తీసుకెళ్తారండి. గ్లాస్ బ్రిడ్జ్ కూడా ఉంటుంది ఇక్కడ. మరి తర్వాత త్రివేణి సంగమం కూడా మనం చూడొచ్చండి ఇక్కడ, ఎందుకంటే మూడు సముద్రాలు కలుస్తాయి ఈ పాయింట్ లో. ఇంకా లైట్ హౌస్, గాంధీ మెమోరియల్, ఇంకా చాలా ఉంటాయి. నేనైతే మరి కోయంబత్తూరు నుంచి ఆ, నాగర్కోయిల్ జంక్షన్ అండి, intercity super fast express train లో నేను ట్రావెల్ చేశాను. అది మార్నింగ్ ఫోర్ థర్టీకే మనల్ని నాగర్కోయిల్ దింపేస్తుందండి. దింపేసిన తర్వాత బయటికి రాగానే మనకి Kanyakumari వెళ్ళడానికి ఆ ఇంటర్సిటీ అంటే బస్సెస్ అయితే మనకు దొరుకుతాయండి. Number one bus number one వెళ్తుంది అనమాట. సో మనం తీసుకెళ్లి Kanyakumari లో దింపేస్తాడు అనమాట బస్. ఇప్పుడు బస్ దిగాక కొద్ది ముందుకు వెళ్ళాక సెంటర్ వస్తుందండి. ఆ సెంటర్ లోకి వెళ్ళిన తర్వాత మనం లెఫ్ట్ సైడ్ తిరిగితే మన సన్ రైజ్ పాయింట్ కి వెళ్ళొచ్చు అనమాట. ఒకవేళ మనకు అర్థం కాకపోయినా ఎవరిని అడిగినా సరే మనల్ని మనకి హెల్ప్ చేస్తారండి, గైడ్ చేస్తారు. సన్ రైజ్ పాయింట్ కి ఎలాగెళ్ళాలంటే వాళ్ళు చెప్తారనమాట. సో ఈ విధంగా మనకి ఎంట్రన్స్ వస్తుంది. సో లోపలికి వెళ్ళి మనం ఆ, అక్కడ కూర్చున్న కూర్చోవలసిన ప్లేస్కి వెళ్ళేటప్పుడు మొత్తం అన్ని కూడా మీకు ఈ విధంగా ఉంటుంది అన్నమాట. మొత్తం అక్కడ చిన్న చర్చ్ కూడా ఉంటుంది. దాని దగ్గర చూస్తే మీరు మీరు వెళ్తారు ఆల్రెడీ చాలా మంది కూర్చొని ఉంటారు. ఎందుకంటే ఫైవ్ ఫిఫ్టీన్ ఆ టైంకి చాలా మంది వచ్చేస్తారు అక్కడికి వచ్చి ఆ విధంగా కూర్చుంటారు సన్ రైజ్ కోసం అని చెప్పి. మరి నేను కూడా అక్కడ సన్ రైజ్ కోసం అని చెప్పి మరి కూర్చున్నానండి. మరి కెమెరాని టైం ల్యాప్స్ లో సెట్ చేసి పెట్టుకున్నాను, ఆ, ఎందుకంటే మరి మూమెంట్ బై మూమెంట్ క్యాప్చర్ చేయాలని చెప్పేసి. మరి మార్నింగ్ నేను ఫైవ్ ట్వంటీ ఆ టైం కల్లా కూర్చున్నానండి. ఎందుకంటే ఫైవ్ ఫార్టీ ఫైవ్ కి సన్ రైజ్ స్టార్ట్ అవుతుందని చెప్పారు. సో అందుకని చెప్పి టైం ల్యాప్స్ పెట్టి వదిలేసాను. సిక్స్ టెన్ కి అలాగా సన్ రైజ్ రావాలండి, కానీ ఆ రెయిన్ అంటే సడన్ గా వర్షం స్టార్ట్ అయింది, మా క్లౌడ్స్ వచ్చేసాయి అనమాట సడన్ గా. అందువల్ల ఏంటంటే మొత్తం సన్ రైజ్ అంతా లేదండి, సన్ రైజ్ రాలేదు. అందువల్ల అందరూ తిరిగి డిసప్పాయింట్మెంట్ వెళ్ళిపోయాం అనమాట అందరం కూడా. చాలా మంది ఏమంటారంటే ఇక్కడ సన్ రైజ్ చాలా బాగుంటది అంటారు అనమాట. కానీ మరి సన్ రైజ్ మనం చూడలేకపోయామండి. మరి సన్ రైజ్ ఎలా చూడలేకపోయాం కదా అని చెప్పి అలాగ అక్కడ ఆ సన్ రైజ్ పాయింట్ దగ్గరే మనకి వేవ్ బ్రేకర్స్ ఉంటాయండి. ఆ వేవ్ బ్రేకర్స్ మీద అలా నడుచుకుంటూ ఆ మనం అలా టైం పాస్ చేస్తాం కాసేపు అక్కడ మనం టైం పాస్ చేయొచ్చు అక్కడ. ఎందుకంటే చాలా మంది అక్కడికి వెళ్ళి ఆ స- మొత్తం అంటే బీచ్ వ్యూని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మరి ఆ విధంగా అక్కడికి వెళ్ళి మరి కాసేపు నుంచి టైం స్పెండ్ చేశాను. కానీ ఈ లోపల మళ్ళీ నేను తెలుసుకుంది ఏంటంటే మన సన్ రైజ్ పాయింట్ అయిపోయిన తర్వాత మనం త్వరగా మరి వివేకానంద మెమోరియల్కి వెళ్ళడానికి టికెట్స్ తీసుకోవాలండి. లేకపోతే ఏంటంటే మనకు చాలా పెద్ద క్యూ ఉంటుంది అనమాట. వెళ్ళే దారిలో మొత్తం ఇక్కడ ఫిషింగ్ బోట్స్ అవన్నీ ఉంటాయి అనమాట. జల్లర్లు అందరూ వాళ్ళు బిజీగా యాక్టివిటీస్ లో ఉంటారు. అక్కడ ఫ- మంచి ఫిషింగ్ మార్కెట్ కనిపిస్తది, ఫిష్ మార్కెట్ కనిపిస్తుంది అండి.
ఆ మనం వెళ్ళేటప్పుడు రిటర్న్ వెళ్ళిపోయేటప్పుడు ఆ సన్ రైజ్ పాయింట్ నుంచి రిటర్న్ అవుతున్నప్పుడు ఆ ఫిష్ మార్కెట్ కనిపిస్తుంది. మంచి మంచి చేపలన్నీ అక్కడ ఉంటాయండి. మనం సరదాగా కాసేపు చూసుకొని అలాగే వెళ్ళొచ్చు. కానీ వీళ్ళని త్వరగా మాత్రం మనం ఆ ఈ ఫిషింగ్ మార్కెట్ నుంచి, ఈ ఫిష్ మార్కెట్ నుంచి మనం త్వరగా వెళ్ళిపోవాలండి. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ టైం స్పెండ్ చేస్తే మాత్రం అక్కడ పెద్ద పెద్ద క్యూస్ ఫామ్ అయిపోతుంటాయి అనమాట. అందుకని కాసేపు ఫిష్ మార్కెట్ దగ్గర కాసేపు కూర్చొని ఆ కాసేపు అలా తిరిగి నేను ఏం చేశానంటే నెక్స్ట్ ఈ వివేకానంద మెమోరియల్ కి వెళ్ళడానికి ఆ టికెట్స్ ఇచ్చే క్యూ లైన్ దగ్గరకు వచ్చాను. చూడండి, నేను కొద్ది లేట్ అయ్యాను. ఎంత మంది వచ్చేసారు లైన్ లో నిల్చున్నారు చూసారా. ఒక పక్క హండ్రెడ్ రూపీస్, ఇంకో పక్క ఏమో త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ ఉంటుంది అనమాట. అందువల్ల మనం త్వరగా రాకపోతే ఇలా పెద్ద పెద్ద లైన్స్ ఫామ్ అయిపోతాయి, చాలా ఇబ్బంది పడతాం. ఆ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకుంటే ఏంటంటే చాలా కొద్దిగా ఫాస్ట్ గా మూవ్ అయిపోయి వెళ్ళిపోతామండి. హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకుంటే ఏంటంటే బాగా డిలే అయిపోతాము, ఎందుకంటే వాళ్ళు స్లోగా మనల్ని విడిచిపెడతారు అనమాట. సో నేను ఏం చేశానంటే త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకొని వెళ్ళిపోయాను. ఆ త్వర త్వరగా నన్ను పంపించారు అనమాట అక్కడి నుంచి. సో అక్కడ మనం చూస్తే అవి చూసారు కదండి, ఆ ఈ బోట్స్ ఉన్నాయి కదా, వీటిని ఫెర్రీస్ అంటారు. ఈ ఫెర్రీలు ఎక్కించుకొని మనల్ని ఏం చేస్తారంటే వివేకానంద మెమోరియల్ కి తీసుకెళ్తాడండి. ఇగో బోట్ ఫెర్రీ ఇప్పుడు వచ్చింది. ఇవే అటు ఇటు మూవ్ అవుతుంటాయి, రెండు మూడు ఉంటాయి అనమాట. అటు ఇటు కంటిన్యూస్ గా మూవ్ అవుతూ ఉంటాయి షటిలర్స్ లాగా. మరి ఫెర్రీ వచ్చిన తర్వాత మరి ఎక్కడానికి ఎక్కేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. ఎందుకంటే అది వాటర్ లో అటు ఇటు అలా షేక్ అవుతూ ఉంటది. మనం ఎక్కేటప్పుడు కొంచెం జాగ్రత్తగా పట్టుకొని కేర్ఫుల్ గా ఎక్కాలి లోపలికి. వీటికి చాలా కెపాసిటీ, అంటే చాలా ఎక్కువ మందిని తీసుకెళ్లే కెపాసిటీ ఉంటది అనమాట. ఎందుకంటే చాలా సీట్లు ఉంటాయండి. చూడండి, ఇవన్నీ కూడా ఇంతమంది కూర్చోవచ్చు అనమాట. ఈ ఫెర్రీలోని చాలా మంది కూర్చోవచ్చు. వీటిలో కూర్చున్న తర్వాత మనల్ని తీసుకెళ్లిపోతాడు అవతలకి. చూడండి, అవతల నుంచి కూడా వస్తుంది. అది అలా అలా మూడు రెండు మూడు అలా తిరుగుతుంటాయండి కంటిన్యూస్ గా. ఈ ఫెర్రీని పట్టుకొని మనం వెళ్ళి చూసే ప్లేసెస్ ఏంటంటే Vivekananda Rock Memorial అండి. Vivekananda Rock Memorial ఒకటి, తర్వాత ఇంకోటి ThiruvalluvarStatue అండి. ఇతను తమిళ పోయిట్ అన్నమాట. మనల్ని ఈ ఫెర్రీ తీసుకెళ్లి Vivekananda Rock Memorial మీద ఆ రాక్ దగ్గర మనల్ని దింపేస్తారండి. సో అక్కడి నుంచి ఆ Vivekananda Rock Memorial నుంచే మనం ThiruvalluvarStatue కూడా వెళ్ళొచ్చు. గ్లాస్ బ్రిడ్జ్ ఉంటుంది మధ్యలోని, ఈ రెండు రాక్స్ కి ఆ కనెక్టింగ్ గ్లాస్ బ్రిడ్జ్ ఉంటది అనమాట. సో మనల్ని ఏంటంటే తీసుకొచ్చి ఇక్కడ ఈ విధంగా దింపేస్తాడు. దింపేసిన తర్వాత లోపలికి వచ్చాక మళ్ళీ మనం ఒక టికెట్ తీసుకోవాలండి, థర్టీ రూపీస్. వర్షం స్టార్ట్ అయిపోయింది చూసారు కదా, ఇందాక మార్నింగ్ సన్ రైజ్ అప్పుడు మేఘాలు ఫుల్ ఫామ్ అయిపోయినాయి. తర్వాత స్లోగా మేము ఇక్కడికి వచ్చే టైంకల్లా ఆ వర్షం స్టార్ట్ అయిపోయింది. మరి ఈ వర్షంలో తడుచుకుంటేనే మొత్తం ఇదంతా మొత్తం పూర్తి చేశాను. ఎందుకంటే నేను వన్ డే టైం ఇచ్చానండి ఈ Kanyakumari తిరగడం కోసం చెప్పి. అందుకని చెప్పి నేను త్వర త్వరగా మరి వర్షం ఉన్నా సరే నేను దీన్ని పూర్తి చేశాను. మరి చూడండి, కింద గ్లాస్ బ్రిడ్జ్, చిన్న గ్లాస్ బ్రిడ్జ్ ఉంటది Vivekananda Rock Memorial కి స్టాట్యూకి కనెక్టింగ్ అన్నమాట గ్లాస్ బ్రిడ్జ్. ఈ గ్లాస్ బ్రిడ్జ్ నుంచే మనం నడుచుకుంటూ స్టాట్యూ దగ్గరికి వెళ్తాము. ఈ ThiruvalluvarStatue అండి వన్ థర్టీ త్రీ ఫీట్ ఉంటుంది అనమాట. ఇతను తమిళ్ పోయిట్. ఇతను ఏంటంటే దగ్గర దగ్గర వన్ థర్టీ త్రీ పోయమ్స్ ఎన్నో రాశాడంట, కవి మరి పోయమ్స్ రాస్తారంట ఆయన. అందుకని చెప్పి దాన్ని one thirty three feet height దానికి రిమెంబరెన్స్ గా కట్టారనమాట అది. సో చాలా బాగుంటదండి, చాలా హైట్ ఉంటుంది. సో మనం పైకి వెళ్ళడానికి కూడా స్టెప్స్ ఉంటాయి లోపల నుంచి. ఆ, ఇలా లోపల నుంచి వెళ్ళి మనం మొత్తం వ్యూ పాయింట్ నుంచి మొత్తం బీచ్ అంతా కూడా, సీ అంతా కూడా చూడొచ్చు. చాలా బాగుంటది అనమాట. చాలా బ్యూటిఫుల్ గా అనిపిస్తుంది ప్లేస్. స్వామి వివేకానంద గారు మరి ఈ రాక్ మీద ఆయన మెడిటేషన్ చేశారటండి. అందుకని చెప్పి దాని మెమరీగా అతని యొక్క స్వామి వివేకానంద మెమోరియల్ అక్కడ ఉంటుందన్నమాట. ఆ రాక్ మీద కట్టారు. సో ఈ విధంగా చూసుకున్న తర్వాత మనం మళ్ళీ ఫెర్రీ మీదే వెనక్కి దింపేస్తాడండి. దీనికి సపరేట్ గా మళ్ళీ టికెట్ తీసుకోవసరం లేదు, సేమ్ టికెట్ మీద తిరిగి మనల్ని దింపేస్తారనమాట. సో అక్కడ కూర్చొని మనం కాసేపు టైం కూడా స్పెండ్ చేయొచ్చు చేయాలనుకుంటే. కానీ వర్షం పడిపోతుంది కాబట్టి నేను అక్కడ ఇంకా ఆగలేదు, త్వరగా వచ్చేసాను బయటికి. చూసారా వీళ్ళు ఇంకా చాలా మంది ఇలా లైన్ లో ఉన్నారు చూసారండి, ఎంతమంది ఉన్నారు చూసారా, చాలా పెద్ద పెద్ద క్యూస్. తర్వాత ఫుడ్ ఎక్కడ బాగుంటది అని అంటే అక్కడ ఒక లోకల్ అతన్ని అడిగాను, అక్కడ టికెట్స్ అవి లైన్ అది మేనేజ్ చేస్తున్నాడు అతను. అతనికి అయితే బాగా తెలుస్తుంది కదా అని చెప్పి అడిగితే అతను అక్కడ చె- పక్కన హోటల్ సజెస్ట్ చేశాడు. నేను అక్కడికి వెళ్ళాను. తర్వాత ఇది త్రివేణి సంగమం అండి. చూసారా అక్కడ త్రీ సీస్ వచ్చి కలుస్తాయి అనమాట, త్రీ ఓషన్స్ వచ్చి కలుస్తాయి. అందుకని దీన్ని త్రివేణి సంగమం అంటారు అనమాట. ఈ పాయింట్ కూడా చాలా మంది వచ్చి చూస్తారు కంపల్సరీగా. సో అది మండపం అనమాట. అక్కడ త్రివేణి సంగమం దగ్గర మండపం అండి. ఈ విధంగా ఉంటుంది దాని బయట ఆ కనిపిస్తుంది కదా, అది టెంపుల్ అన్నమాట. చాలా మంది దర్శనం చేసుకోవడానికి కూడా వెళ్తుంటారు లోపల టెంపుల్ లోకి. సో నేను త్రివేణి సంగమం దగ్గర కూడా వెళ్ళి చూసాను. యాక్చువల్ గా మనకి మంచి ఎండ అది బాగుంటే త్రీ ఓషన్స్ మీటింగ్ నీట్ గా కనిపిస్తది. కానీ చాలా సార్లు ఏంటంటే ఇలా వర్షం క్లైమేట్ అది బాగాలేనప్పుడు మనకి డిఫరెన్షియేట్ చేయలేము వాటర్ ని. లేకపోతే వాటర్ త్రీ డిఫరెంట్ కలర్స్ లో మనకి ఇక్కడ కనిపిస్తుంది అండి. యాక్చువల్ గాను చాలా బాగుంటది. ఈ పాయింట్ కూడా మనం సరదాగా వాటర్ లో ఆడుకోవడానికి అయితే చాలా బాగుంటదండి. నెక్స్ట్ అక్కడి నుంచి నేను నెక్స్ట్ గాంధీ గాంధీ మెమోరియల్ కి వెళ్ళాను. ఇవన్నీ కూడా అదే బీచ్ పక్కనే ఉంటాయండి, కంటిన్యూస్ గా ఉంటాయి, బీచ్ పక్కనే కంటిన్యూస్ గా ఉంటాయి. ఈ గాంధీ మెమోరియల్ ఏంటంటే అండి, ఇది ఫస్ట్ గాంధీ గారి యొక్క యాషెస్ ని, ఆ బూడిద ఉంటది కదా, దాన్ని యాషెస్ ని క- ఇక్కడ కలిపే ముందు తీసుకొచ్చి ఇక్కడే పెట్టారండి ఫస్ట్. చూసారా షట్లర్స్ ఉన్నాయి, అలాంటి షట్లర్స్ చాలా తిరుగుతుంటాయండి. నడవలేని వాళ్ళకైతే అది హెల్ప్ చేస్తుంటది. ఆ కనిపిస్తున్నదే సన్సెట్ వ్యూ పాయింట్ అండి. అది కనిపిస్తుంది లైట్ హౌస్. ఈ లైట్ హౌస్ కూడా యాక్సెసిబిలిటీ ఉందని మనం వెళ్ళి చూడొచ్చు. అక్కడ ప్రైస్, టికెట్ ప్రైస్ కూడా చాలా తక్కువే. ఇది పెద్దవాళ్ళకైతే పది రూపాయలు అండి టికెట్. కానీ టైమింగ్స్ ఉంటాయి, టైమింగ్స్ చూసుకొని టైమింగ్స్ లోనే వెళ్ళాలి. మన టైమ్స్ కానీ క్రాస్ అయిపోతే మరి లోపలికి మనకు పర్మిషన్ ఉండదు. స్టెప్స్ ఉంటాయి, తర్వాత లిఫ్ట్ కూడా ఉంటుందండి.
ఆ మనం లిఫ్ట్ కూడా వాడి వెళ్ళొచ్చు అనమాట. నేనైతే స్టెప్స్ వాడాను, కానీ చాలా కష్టం స్టెప్స్ ఎక్కడము. మీరు మాత్రం లిఫ్టే వాడండి. అక్కడి నుంచి మనం Kanyakumari అంతా కూడా బాగా కనిపిస్తుందండి లైట్ హౌస్ నుంచి. తర్వాత వ్యూ పాయింట్స్ అవన్నీ కూడా కనిపిస్తుంది. బీచ్ వ్యూ కూడా చాలా బాగుంటది. అక్కడి నుంచి మనం ఎంజాయ్ చేస్తాము. కాకపోతే ఏంటంటే సన్ ఎక్కువ ఉందంటే మాత్రం కొద్దిగా హాట్ క్లైమేట్ లో ఒక ఇబ్బందిగా ఉంటది, ఎందుకంటే హ్యూమిడిటీ ఎక్కువ ఉంటది కాబట్టి. చూసారు నా మొహం అంతా కూడా మొత్తం చెమటలు పట్టేసి ఉంది. ఆ తర్వాత మరి అక్కడ లైట్ హౌస్ చూసిన తర్వాత నెక్స్ట్ ఆ అక్కడి నుంచి నేను కొద్దిగా ముందుకు అలా నడుచుకుంటూ వెళ్ళానండి. భోంచేద్దామని చెప్పేసి వెళ్ళాను. ఇక్కడైతే హోటల్స్ అయితే నాకు పెద్దగా అంత అనిపించలేదండి. లోకల్ హోటల్స్ అయితే వాళ్ళు ఏదో మామూలు భోజనం పెడతారు కానీ నాకైతే చీటింగ్ చేశారనిపించింది. నాకైతే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ లోకల్ బస్సెస్ అయితే ఈ విధంగా ఉన్నాయండి. లోకల్ బస్సెస్ అయితే ఇగో ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ నుంచి మనం రైల్వే స్టేషన్కి వెళ్ళాలన్నా మళ్ళీ బస్ స్టాండ్కి వెళ్ళాలన్నా ఈ లోకల్ బస్సెస్ కూడా మనం వాడుకొని వెళ్ళొచ్చు. మరి రైల్వే స్టేషన్ దగ్గరలో మరి ఇక్కడ వ్యాక్స్ మ్యూజియం అండి. వ్యాక్స్ తో తయారు చేసిన బొమ్మలు ఉంటాయి అన్నమాట లోపల. ఇవి చూస్తే సేమ్ చూసారా, ఆ సుబ్బలక్ష్మి గారు, తర్వాత ఇలా రకరకాల ఇంపార్టెంట్ పర్సనల్స్ వి ఆ ఫొటోస్ తీసుకొచ్చి ఇక్కడ ఆ బొమ్మల్ని తయారు చేస్తారన్నమాట. డిఫరెంట్ ఫిల్మ్ యాక్టర్స్ వి, మదర్ తెరీసా, పోప్, ఇలాగా చాలా మంది, ఈవెన్ నరేంద్ర మోడీ ఇలా అలాంటి వాళ్ళు కూడా మంచిగా ఆ వ్యాక్స్ తోని మనం బొమ్మలు చేశారండి. ఇక్కడ మనం వీడియోగ్రఫీ చేసుకోవచ్చు, మనకు పర్మిషన్ ఉంది, వీడియోగ్రఫీ చేసుకోవచ్చు, ఫొటోస్ తీసుకోవచ్చు, కానీ అట్లా టచ్ చేయకూడదు అనమాట. చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తున్నారు. ఇండియాలోనే ఫస్ట్ వ్యాక్స్ మ్యూజియం అని చెప్పేసి రాస్తుంది బయట అయితే మాత్రం బాగుంటది ఈ వ్యాక్స్ మ్యూజియం. ఇక్కడ ఇందులోనే మళ్ళీ చాలా డిఫరెంట్ ఫన్నీ యాక్టివిటీస్ కూడా ఉన్నాయి, ఫన్నీ యాక్టివిటీస్ కూడా ఉన్నాయండి. కానీ మరి వీటికి ఎక్స్ట్రా మనీ పే చేయాలి. ఈ వ్యాక్స్ మ్యూజియం కూడా మనం టికెట్ తీసుకోవాలండి, ఫ్రీగా కాదు. మరి క్లైమేట్ అంతా కూడా క్లౌడ్ క్లౌడీగా ఉందని చెప్పి నేను రిటర్న్ జర్నీకి రెడీ అయిపోయానండి. Kanyakumari స్టేషన్ కి అయితే వచ్చాను. ఈ విధంగా ఉంటుంది Kanyakumari స్టేషన్, ఆ బాగుంటుంది. కాకపోతే చాలా వరకు మళ్ళీ రెనోవేషన్ లో ఉంది వర్క్, చాలా రెనోవేషన్ జరుగుతుందండి. మరి స్టేషన్ లో కాసేపు కూర్చుని కూర్చున్న తర్వాత గమనిస్తే ఏంటంటే అండి, మరి సన్ మళ్ళీ బాగా వస్తున్నాడు అనమాట. సో అది చూసి నేను మళ్ళీ రిటర్న్ జర్నీ అంటే మళ్ళీ వెనక్కి వచ్చాను. ఆ సరే టికెట్ క్యాన్సిల్ చేసుకొని మళ్ళీ ఈవినింగ్ కి వేరే ట్రైన్ బుక్ చేసుకున్నాను, సన్సెట్ అయినా సరే అట్లీస్ట్ క్యాప్చర్ చేద్దామని చెప్పి. సో మళ్ళీ బీచ్ కి వచ్చానండి. సన్ అయితే చాలా
హెవీగా ఉంది, చాలా సివియర్ గా ఉంది సన్ అయితే మాత్రం ఆ మధ్యాహ్నం నుంచి. సో అందుకని చెప్పి వచ్చాను. ఇక్కడ పెద్దలకి అయితే పదిహేను రూపాయలు తీసుకుంటారు ఈ సన్సెట్ వ్యూ పాయింట్ పైకి వెళ్ళి మనం సన్సెట్ ని క్యాప్చర్ చేయడం కోసం. మీరు చూసారా ఇక్కడ డిఫరెంట్ వెనకాల కనిపిస్తున్న సముద్రం వేరే కలర్ ఉంది, ఇది వేరే కలర్ ఉంది. ఇక్కడ త్రీ ఓషన్స్ కలుస్తాయండి యాక్చువల్ గా. అందుకని ఈ డిఫరెంట్ ఓషన్స్ యొక్క కలర్స్ ఇవి ఇక్కడ మనకి ఈ విధంగా కనిపిస్తాయి. ఇక్కడ Arabian Sea, Bay of Bengal, తర్వాత ఏమో ఇండియన్ ఓషన్, ఇవన్నీ కూడా ఇక్కడ కలుస్తాయండి. అందుకని త్రివేణి సంగమం దగ్గర త్రీ ఓషన్స్ కలుస్తాయి కాబట్టి త్రివేణి సంగమం అంటారు అక్కడ. మరి నేను కాసేపు అక్కడ మొత్తం ఈ ఓషన్స్ అన్ని కూడా చాలా క్లియర్ గా కనిపిస్తున్నాయని చెప్పి అక్కడ అవన్నీ ఎంజాయ్ చేస్తూ సన్సెట్ ని కూడా ఎంజాయ్ చేశానండి. కానీ సాయంత్రం కూడా మళ్ళీ ఏమైందంటే మేఘాలు వచ్చేసాయి. కానీ ఆ వీలైనంత వరకు నేను సన్సెట్ ని క్యాప్చర్ చేశాను. సన్సెట్ అయితే ఈ విధంగా ఉందండి. మరి ఇవన్నీ చూసిన తర్వాత మరి ఎవరైనా ఇంకా స్టే చేయాలనుకుంటే హోటల్స్ అవి కూడా బాగానే ఉంటాయండి. ఇక్కడ స్టేకి అయితే ఇబ్బంది ఏమి ఉండదు. మన బడ్జెట్ లో రకరకాల బడ్జెట్స్ లో మనకి హోటల్స్ కూడా దొరుకుతాయి. ఇంతటితో ఈ వీడియో చేయడం అయిపోయిందండి. ఇంకా మంచి వీడియోస్ మీ ముందుకు వస్తుంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.